అంటే ఇన్ జనరల్ గా ఇప్పుడు మీరు ఎప్పుడో చాలా కాలం అయ్యి సినిమా ఇండస్ట్రీలో అందరు డైరెక్టర్లతో చేశారు, అన్ని రకాల సినిమాలు చేశారు. ఈ ప్రయాణంలో ఈ రోజున ఈ తెలుగు సినిమాకి వచ్చిన రేంజ్ ఉన్నది చూసారా, అంటే till the level of Hollywood, Oscar వరకు వెళ్ళిపోయి అసలు బీభత్సంగా ఉంది తెలుగు సినిమా పరిస్థితి. ఇందులో మీ ట్రావెలింగ్ ఎలా ఉంది సార్?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. ఎందుకన్నా ఏదైతే పెద్ద డైరెక్టర్లు అందరి సినిమాలు యాక్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్లు అనుకుంటున్నారే వాళ్ళన్నీ లక్కీగా ప్రశాంత్ నీల్ గారి సినిమాలో ఉన్నా, సలార్ పుష్పలో ఉన్నాను.
సలార్లో ఉన్నారు,
మళ్ళీ అది పార్ట్ టూ ఉంది, ఇది ఇది పార్ట్ త్రీ ఉంది, ఆ రెండిట్లోనే ఉన్నాను. సో అలాగా అందరు డైరెక్టర్లు త్రి త్రివిక్రమ్ గారి సినిమాలు అందరి సినిమాలు.
మహేష్ బాబు గారి సినిమా చేస్తున్నారా? చేయట్లేదు. ఓకే,
చేస్తున్నాను, చేయట్లేదు ఇప్పుడు తెలియదు అది జనరల్ గా.
అదేలే లాస్ట్ మూమెంట్ లో. కానీ మీరు అంటే ఇప్పుడు ఒక సెంటిమెంట్ అయిపోయారేమో అనిపిస్తుంది నాకు పాన్ ఇండియా సినిమాకి. లేకపోతే
అలాగా సెంటిమెంట్ నేను క్రియేట్ చేస్తాను కొత్త డైరెక్టర్లకి. ఎందుకంటే నేను కొత్త టాప్ టెన్ డైరెక్టర్లు ఇండస్ట్రీలో టాప్ ట్వంటీ డైరెక్టర్లు ఫస్ట్ మూవీలో నేను ఉన్నాను కాబట్టి వాళ్ళందరికీ చెప్తుంటాను నేను, నువ్వు నన్ను పెట్టుకుంటే ఓ ఈ లిస్ట్ ఇది, ఈ లిస్ట్లో ఉంటావు, తర్వాత నీ కర్మ అంటే ఆడు నిజం అనుకుని పాపం నాకు చాలా నలుగురు ఐదుగురు సినిమా పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు ఉంటాయి నాకు. వాళ్ళ ఫస్ట్ సినిమాలు నేను ఉంటాను. ఇప్పుడు
మీరు కండిషన్ చేస్తారు అట్లాగా?
స్లో పాయిజన్ చేస్తుంటా, కో డైరెక్టర్లకి వాళ్ళ నెక్స్ట్ వాళ్ళందరికీ తెలుసా, రాము గారు సినిమాలో ఉన్నాను ఫస్ట్ సినిమాలో, కృష్ణవంశీ సినిమాలో ఉన్నాను, బోయపాటి శ్రీను గారి సినిమాలో ఉన్నాను, శ్రీను వైట్ల సినిమాలో ఉన్నాను, ఇలా రకరకాల మేర్లపాక గాంధీ ఇప్పుడు జనరేషన్లో, మన ఇదేంటిది మన మత్తు వదలరా మన ఈయన దాంట్లో ఆ డైరెక్టర్ సినిమాలో ఉన్నాను, మన అనుదీప్ అదేదో మన అందరు ఫస్ట్ సినిమా అతను దాంట్లో ఉన్నాను.
స్లో
ఇంతమంది కొత్త డైరెక్టర్లు చూసుకో, లక్కీ మాస్కెట్ నేను అని చెప్తుంటాను.
ఈ విద్య కూడా ఉంది సార్ మీ దగ్గర?
చెప్తుంటాను. వంశీ పైడిపల్లి వీళ్ళందరూ వాళ్ళ ఫస్ట్ సినిమాలో నేనే ఉన్నాను.
అది నిజంగానే రికార్డ్ అది అసలు.
తీసుకోవచ్చు, అలా ఇరవై మంది ఉన్నారు పేర్లు.
మంచి రికార్డ్ అండి, ఇప్పుడు వరకు ఎవరు నోటీస్ చేయలేదు మీ కెరీర్ లో దాన్ని.
ఇండస్ట్రీ తెలుసు,
చాలా మంచి రికార్డు సెంటిమెంటల్ గా కదా.
అందుకని నువ్వు నీ ఇష్టం అంటే వాళ్ళు పాప రాస్తారు అన్నమాట అలా.
ఓకే, అండ్ ఇన్నాళ్ళ దీంట్లో సార్ మీకు మీ మీకు బాగా క్లోజ్ అనుకున్న వాళ్ళు డైరెక్టర్ అయ్యి సినిమాలు చేసి ముందుకెళ్తున్నప్పుడు ఎప్పుడు మీకు ఒక్కసారి కూడా మనం సినిమా డైరెక్ట్ చేద్దాం అని అనిపించలేదండి సరదాకి కూడా?
అంటే బెస్ట్ డైరెక్టర్తో పనిచేస్తే అప్పుడు తెలుస్తుంది డైరెక్షన్ విలువ ఏంటి అనేది.
టాప్ బెస్ట్ బెస్ట్ టెక్నీషియన్తో పనిచేస్తే అప్పుడు దాని మీద భయం, రెస్పెక్ట్ పెరుగుద్ది. అమ్మని అమ్మ దీని జోలికి మనం అసలు వెళ్ళకూడదు, ఇంత కష్టం అనిపిస్తుంది అన్నమాట. sukumar గారితో పనిచేస్తే తెలుస్తుంది అన్నమాట, ఆయన మొత్తం నరాలు చిట్లు పోతాయన్న భయంగా ఉంటుంది ఆయన పరిస్థితి.
అవునా?
అంత తీసేసుకుంటారు సినిమా అంటే, ఒక సీన్ రాయడానికి కానీ రావడానికి కానీ. rajamouli గారు వీళ్ళందరూ భయం వేస్తారు. అప్పుడు ఇంక మనం ఎందుకు ఏదో డైరెక్టర్ అవ్వాలంటే అండి, డైరెక్టర్ నేను చేసేయగలను డైరెక్షన్ ఈజీగా. అలా చేయాలంటే
ఆయన చూస్తే భయం వేస్తుంది అంట.
అది అసలు అది క్రాఫ్ట్ అది.
Okay,
They are they are not directors, they are film makers,
film makers, craftsmen.
So వాళ్ళ జోలికి అది రెస్పెక్ట్తో మనం దూరంగా ఉంటే బెటర్.
ఓకే, ఇప్పుడు మీ అబ్బాయి కెరీర్ ఎటు పక్క వెళ్తుంది, ఎలా వెళ్తుంది?
Is coming up, struggling. వాడే వాడు వాడే నేర్చుకుని వాడే మంచి పేరు తెచ్చుకుని వాడే వస్తాడు అంతే.
అంతే. మీరేది
లేదా బిగినింగ్ ఇస్తా అంతే ప్లాట్ఫామ్, తర్వాత వెళ్ళి నువ్వు నీకు నువ్వే నువ్వు స్ట్రగుల్ అయ్యి నువ్వే పైకి రా.
అంటే మీరు మద్రాస్ వెళ్ళినట్టుగా.
ఇప్పుడంటే మనం ముందు పరిచయం చేస్తాం అందరికి.
అది మీకు లేదు ఆ రోజున, ఈ రోజు మీ అబ్బాయి
నా కొడుకు కాబట్టి అడ్వాన్స్. తర్వాత మిగతా స్ట్రగుల్ అంతా you go and struggle, అప్పుడు వాల్యూ తెలుస్తుంది కదా. అన్నీ మనం తీసుకొచ్చి పెట్టేస్తే దాని విలువ తెలియదు.
అదేలేండి. అంటే ఇప్పుడు పిల్లలు సినిమా ఇండస్ట్రీలో మనం చూసుకుంటే, ఇప్పుడు నాయుడు గారి అబ్బాయిలుగా మనం చూసుకుంటే సురేష్ బాబు, వెంకటేష్ బాబు వాళ్ళు ఎక్స్ట్రాడినరీ పీపుల్. ఒక ఇన్స్టిట్యూషన్ ఎలా నిలబెట్టాలి, ఒక ఆ లెగసీని ఎలా కంటిన్యూ చేయాలి. ఇంకో పక్కన శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, ఇంకో పక్కన నాగార్జున గారు, వెంక అక్కినేని వెంకట గారు, రామ్ చరణ్ గారు, ఇక్కడ బన్నీ, వీళ్ళందరూ కూడా లెగసీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఆ ఆ స్టోరీస్ ఏమైనా చెప్తుంటారా మీ అబ్బాయికి మీరు?
తెలుసు, చూస్తుంటే మనం చెప్పాలంటే చందమామ కథల్లాగా అస్సలు అవసరం లేదు ఇప్పుడు.
అంటే ఊరికే
ఇప్పుడు
అంటే is knowledgeable అండి.
ఏ ఇప్పుడు ఈ జనరేషన్ కి అసలు ఏం చెప్పక్కర్లేదండి.
అవునా? ఓకే. మీ జడ్జ్మెంట్ లో మీ జడ్జ్మెంట్ లో అబ్బాయి ఏ రేంజ్కి వెళ్ళొచ్చు, ఏ క్వాలిటీలో వెళ్ళొచ్చు, లేకపోతే ఏ క్యారెక్టర్స్ కి బాగుంటాడు, ఏదైనా మీకు ఒక ఐడియా ఉన్నదండి? లేదా ఇంకా ఏది మీలాగే?
మన చేతిలో లేదండి అది. మనం ప్లాన్ ఏది చేయలేం, మనం సక్సెస్ ప్లాన్ చేయలేం. చేస్తుంటే there is no failure in industry. అందరు హీరోలు అందరు డైరెక్టర్లు టాప్కి వెళ్ళిపోతారు. It happens అంతే.
అవునులేండి.
తప్పించి అది టైం, గుడ్ టైం ఉండి, తలరాత ఉండి, లక్ ఉండి, నీ అదృష్టం బాగుండి, నువ్వు హార్డ్ వర్క్ చేసి నువ్వు టాలెంటెడ్ అయితే ఈ మూడు యాడ్ అయితే పైకి వస్తాం. ఈ మూడిట్లో ఎత్తు తక్కువ ఉన్నా కూడా రా పైకి రారు.
అంటే మీ విషయంలోనే కాదు, నార్మల్ గా ఫాదర్స్ కొంచెం పొసెసివ్ గా ఉంటారు పిల్లల విషయంలో.
ఎవరికైనా సరే.
మీరు మీ విషయంలోని అదే ఫిలాసఫీ, మీ అబ్బాయి విషయంలో కూడా అదే philosophy.
అంతే.
You're a great father.
అందుకని bapu సినిమా చూడండి.
Hundred percent. So nice of you Brahmaji garu.
Thank you sir, thank you.
ఇంత బిజీ షెడ్యూల్ లో వచ్చి మా రిక్వెస్ట్ ఆనర్ చేసినందుకు. And we really wish you Bapu లాంటి సినిమాలు ఆడాలి. ఆడితే అలాంటి సినిమాలు ఆ వర్క్ చేసే టెక్నీషియన్స్ ఆ యాంగిల్లో సినిమా కూడా ముందుకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
Thank you so much.
And all the very best. మనం will meet again and twenty second February ఇరవై ఒకటో తారీఖున రిలీజ్ తర్వాత. ఏం sir?
Done.
Great sir. ఇది మన brahmaji గారి తాలూకు అనుభవాలు, అభిప్రాయాలు. And he shared it very with all humility. And watch and enjoy. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.